V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుంచి, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్ అలాగే న్యాచురల్ సైన్సెస్. మరి క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటే గొంతు క్యాన్సర్ అసలు ఒక ట్వంటీ ఇయర్స్ ముందు క్యాన్సర్ అంటే చాలా రేర్గా వినే పదం ఇప్పుడు చాలా రెగ్యులర్గా వినిపిస్తుంది. అండ్ ట్రీట్మెంట్కి కూడా లక్షల లక్షలు ఖర్చు అవుతున్నాయి. మరి ఈ స్టేజ్ ఫోర్ దాకా వెళ్లకుండా ముందుగానే డిటెక్ట్ చేయొచ్చా? అసలు క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది? రీజన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఈ క్యాన్సర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ర్యాపిడ్లీ అందరికీ అంటే ఇప్పుడు ఒక హెచ్ఐవిని ఎలా మనం ఒక ఎంత భయపడ్డామో దానికి క్యాన్సర్ కూడా ఇప్పుడు అంత ఎఫెక్ట్ చూపిస్తుంది. ప్రధానంగా మన అలవాట్ల లేకపోతే మారుతున్న వాతావరణం కానీ మన జీవన శైలి ఏవి మేజర్ కారణాలు అవుతాయి లైక్ ఈ క్యాన్సర్ విషయంలో?
అయితే క్యాన్సర్ అంటే చాలా రకాల క్యాన్సర్స్ ఉన్నాయి. కానీ ఆయుర్వేదలో ఎలా ఉంటుంది అంటే రూట్ కాజ్ నుంచి తీసుకోవాలి. రూట్ కాజ్ నుంచి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే బ్లడ్ బ్లడ్ ఎప్పుడైతే మంచిగా ప్యూరిఫై అవుతుందో ఆ బాడీకి ప్యూరిఫై అయిన బాడీకి బ్లడ్ అనేది అంటే ప్యూరిఫై అయినప్పుడు క్యాన్సర్ అనేది రాదు.
ఓకే.
బ్లడ్ ఎప్పుడైతే ప్యూరిఫై కాకపోవడం వల్ల క్యాన్సర్ కణాలు అనేటివి బాగా డెవలప్ అవుతాయి. దానికి ప్రధానమైన ఇంకా బ్లడ్ ఎక్కడంటే మనకు ప్యూరిఫై అయ్యేది కిడ్నీలో. ప్లస్ దాంతో పాటు మనకు లంగ్స్లో ఇన్బ్యాలెన్స్ ఉంది అనుకోండి, లంగ్స్లో కూడా ప్రాబ్లం ఉంది అంటే బ్లడ్ సెల్స్లో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ కానివ్వండి తక్కువ కానివ్వండి, ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, క్యాన్సర్కి మెయిన్ ప్రధానమైన కారణాలు లంగ్స్ ప్లస్ కిడ్నీలో ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
రీజన్ ఏంటి అంటే ఒక బ్లడ్ సెల్ ఉందనుకోండి, ఒక బ్లడ్ సెల్లో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువైనా తక్కువైనా క్యాన్సర్ వస్తుందనేది ఆయుర్వేదం మూలం చెప్తుంది. అయితే మనం కిడ్నీని ప్లస్ లంగ్స్ని మంచిగా పెట్టుకున్నంత వరకు ఎలాంటి క్యాన్సర్స్ రావు. ఇప్పుడు ఎగ్జాంపుల్ లంగ్స్ క్యాన్సర్ అనుకోండి, లంగ్ క్యాన్సర్ లేదంటే థ్రోట్ Throat cancer చాలా మందికి ఉంది.
Lung cancers.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే థ్రోట్ క్యాన్సర్ చాలా మందికి ఉంది. బ్లడ్ ప్యూరిఫై అయ్యేటప్పుడు చాలా హీట్ జనరేట్ అవుతుంది.
ఓకే.
అయితే కిడ్నీ హీట్ని జనరేట్ చేసినప్పుడు మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు బాడీ ఓవర్ హీట్ ఉందనుకోండి, వాటర్ ఎక్కువ తాగితే బాడీ అనేది కొంచెం హీట్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకా కొన్ని చెప్పాలంటే చాలా అంటే లాజికల్స్గా ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే ఆయుర్వేదంలో పంచభూతాల నుంచి వచ్చిన మెడిసిన్స్ మాత్రమే వస్తాయి.
రిలేటెడ్.
పంచభూతాలని బేస్ చేసుకొని మాత్రమే బాడీని అనలైజ్ చేసి రూట్ కాజ్ నుంచి మనం కనుక్కొని మాత్రమే ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇక్కడ బ్లడ్ అంటే కిడ్నీ బ్లడ్ని ప్యూరిఫై చేసేటప్పుడు కొ- ఒక్కొక్కసారి బాగా ఓవర్ హీట్ అవుతుంది అనమాట. దానికి మనం ప్రధానంగా ఎలాంటి ఫుడ్ తీసుకుని ఉంటామంటే ఎక్సెస్ స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు కిడ్నీస్ అనేది ఓవర్ హీట్ అవుతాయి.
ఓకే.
అంటే అప్పుడు బ్లడ్ కూడా చాలా ఓ- అంటే వాటర్ తక్కువ తీసుకుని ఉంటాము, ప్లస్ స్పైసీ ఫుడ్ తీసుకుని ఉంటాం. ఈ రెండు ఇన్బ్యాలెన్స్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ ప్యూరిఫై అనేది సరిగా కాదు. దాంతోపాటు లంగ్స్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఎక్కువ స్పైసీ తిన్నప్పుడు లంగ్సే ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి లంగ్స్ కూడా ఇన్బ్యాలెన్స్ అయ్యి బ్లడ్ సెల్స్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి తగ్గిపోతాయి. ఆ సెల్ వచ్చేసి ఒక బ్లాక్ కలర్లో ఒక బ్లాక్ టిష్యూగా మారిపోతుంది అనమాట.
ఓకే.
అది కొంతమందికి ఎక్కడైతే బాడీలో వీక్నెస్ ఉంటుందో, కొంతమందికి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎందుకు వస్తున్నాయి అనేది చూ బాగా అర్థం చేసుకుంటే కొంతమందికి బాడీ ఓవర్ హీట్ అవుతుంది. బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు వాళ్ళ నాలుక అనేది పగిలిపోతుంటుంది.
ఓకే.
హీట్కి నాలుక పగిలిపోతుంటుంది. పగిలిపోయినప్పుడు చిన్న చిన్న రంధ్రాలు పడతాయి. ఈ రంధ్రాలు పడ్డప్పుడు మనం ఏం చేస్తామంటే జంక్ ఫుడ్ తినడం. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మందికి తెలియదు. ఇది ఎలాంటి హ్యాబిట్స్ ఉండవు, గుట్కా తినరు, సిగరెట్ తాగరు, ఏమి తినని ఆడవాళ్ళకు కూడా థ్రోట్ క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
రావడానికి రీజన్ ఏంటంటే బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు, నాలుక పగిలినప్పుడు, ఎలాంటి జంక్ ఫుడ్ తిన్నా సరే, ఎలాంటి కెమికల్ ఫుడ్ ఏదైనా తిన్నా సరే, ఎక్కువ స్పైసీ ఫుడ్ తిన్నా సరే, ఇప్పుడు బయట మార్కెట్ చూడండి, చాట్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ కానీ, ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు ఆ దాంట్లో ఉండే ఆ సాల్ట్ ఉంటుంది, కెమికల్ సాల్ట్ ఒకటి, అజినోమోటో అని అంటాం. ఆ సాల్ట్ ఈ రంధ్రాల్లో చిక్కుకుపోయి అవి అక్కడే ఉండి, అంటే లోపల ఉండే రక్తనాళాలు అన్నింటినీ కూడా గడ్డగట్టించేసి లోపల ఇంటర్నల్గా ఏదైనా ఒక టిష్యూని పట్టుకొని ఉంది అంటే అది క్యాన్సర్గా మారుతుంది అనమాట.
ఓ.
అంటే ఇది చాలా డీప్ సబ్జెక్ట్ ఇది. అంటే బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు, నాలుక పగిలినప్పుడు కూడా థ్రోట్ క్యాన్సర్ రావడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
అవకాశాలు ఉంటాయి. ఓకే.
కాబట్టి ఎలాంటి ఫుడ్ అంటే చాలామంది అనుకుంటారు సిగరెట్ తాగితేనే వస్తుంది, గుట్కా తింటేనే థ్రోట్ క్యాన్సర్ వస్తుంది అంటే, ఇప్పుడు గుట్కా తిన్న వాళ్ళకు అక్కడ వాళ్ళకు బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు చున్నంలో ఇదే జరద వేసుకొని తింటారు అనమాట.
నికోటిన్.
కొంతమంది ఇక్కడ పెట్టుకుంటారు చూడండి. ఇవన్నిటికి రీజన్ ఏంటంటే చున్నం అనేది నాలుకని పగలగొట్టేస్తుంది, ఇంకా పగ క్రాక్ చేస్తుంది అనమాట. అక్కడ ఉన్న చున్నం నాలుకని క్రాక్ చేసేసి ఈ జరదలో ఉన్న కెమికల్ని దాని లోపలికి వెళ్ళేసి అలాగే కొన్ని రోజుల పాటు అక్కడే ఆ కణాలు అనేటివి అన్నీ ఉండి రక్తనాళాలని చంపేస్తుంది. ఈ రక్తనాళాలను ఎప్పుడైతే చంపేస్తుందో త్రోట్కి అది స్లోగా ఒక పాయిజన్ లెక్కన కొన్ని రోజుల తర్వాత అది థ్రోట్ క్యాన్సర్గా మారుతుంది.
ఓకే.
అందుకే జరద తిన్న వాళ్ళకు ఇదంతా కూడా వాళ్ళకు సెల్స్ అనేటివి చచ్చిపోయి ఉంటాయి హీట్ వల్ల, ప్లస్ ఆ చున్నం హీట్ వల్ల ఆ నాలుక అనేది పగిలిపోయి అక్కడ చిన్న చిన్న కణాలు అనేటివి అన్నీ కూడా డెడ్ అయిపోయి అది క్యాన్సర్గా దారితీస్తుంది అనమాట.
ఓకే.
కానీ వీటన్నిటికీ తగ్గించుకోవాలంటే ఆయుర్వేదంలో మంచి మంచి రెమెడీస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా ఒక గాయం అయింది అనుకోండి, అలోవెరా పెట్టి చూడండి, మీరు అలోవెరా జెల్లు మంచిగా రాసేసి చూడండి, కలబంద, ఈ అలోవెరా జెల్ పెట్టేసి కలబందతో రాసేసి చూడండి, చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది.
కలబంద.
అలాగే మనం చాలా ఈజీ రెమెడీ అనమాట ఇది తగ్గించుకునేదానికి. కొంచెం కలబంద గుజ్జు తీసేసుకొని దాంట్లో మనము పటికి భస్మం అని ఉంటుంది, ఆలం భస్మం అని ఉంటుంది. దాని భస్మం అంటే పటికి మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది, కానీ దాన్ని భస్మంగా కన్వర్ట్ చేయాలి.
పటిక పటిక.
చేసినప్పుడు ఆ భస్మంని ప్లస్ ఈ అలోవెరా జెల్ని రెండు కలుపుకొని ఒక రెండు స్పూన్లు నోట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు, ఒక టూ త్రీ మినిట్స్ నోట్లోనే బాగా పుకరించేసి ఉమ్మిచ్చేస్తే టంగ్ క్యాన్సర్ మొత్తం తగ్గిపోతుంది.
ఓకే, టంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుంది.
ఇలా టంగ్ క్యాన్సర్ అవకాశం ఉన్నా సరే, టంగ్లో ఏదన్నా అంటే నోటిలో ఏదన్నా పూత లాంటిది అలా వచ్చినా సరే ఈ ఒక్క రెమెడీ తోటి కూడా క్యాన్సర్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇది మింగడం వల్ల కూడా ఇంటర్న ఇంటెస్టైన్ క్యాన్సర్ ఉంటుంది, కొంతమందికి పెద్ద పేగులో క్యాన్సర్ ఉంటుంది. ఈ కలమంద గుజ్జు ప్లస్ ఈ పటికి భస్మం రెండు మిక్స్ చేసేసి ఇంటర్నల్గా తీసుకుంటే కూడా ఇంటెస్టైన్ క్యాన్సర్ కూడా తగ్గుతుంది అనమాట.
ఓ
అంత ఎనర్జీతో ఉంటుంది. చాలా సింపుల్, ఒక టెన్ రూపీస్లో అయిపోతుంది ఇది. కానీ ఇంత చిన్న వైద్యంని చాలా ఈజీగా తీసుకుంటారు. కానీ ఆయుర్వేద మూలాలు ఎట్లా అంటే రూపాయి ఖర్చు కాకుండా ఒక ఆకుతో కూడా తగ్గించుకోవచ్చు, ఒక సీడ్తో కూడా క్యాన్సర్ని తగ్గించుకునే గుణాలు ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి. ఇంతలో గతంలో కూడా చెప్పుకున్నట్టు మనము ఒక తేనెలో పిప్పిలి పౌడర్, పిప్పల పౌడర్ కూడా కలుపుకొని నోటి ద్వారా తీసుకోవడం వల్ల నోటి క్యాన్సర్ తగ్గుతుంది, ఇంటెస్టైన్ క్యాన్సర్ తగ్గుతుంది, లంగ్స్ క్యాన్సర్ తగ్గుతుంది. ఇలా క్యాన్సర్కి చాలా చిన్న చిన్న రెమెడీస్ ద్వారా కూడా తగ్గించుకునే యోగం ఆయుర్వేదంలో ఉంది.
ఓకే,
చాలా మందికి అవగాహన లేక హాస్పిటల్కి పరిగెత్తి కీమోస్ అవి ఇవి చేస్తున్నారు. కానీ చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా క్యాన్సర్లు తగ్గించుకునే గుణం ఆయుర్వేదంలో ఉందన్నమాట.
ఓకే, అసలు ప్రధానంగా క్యాన్సర్ రావడానికి అది ఏ క్యాన్సర్ అని ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఒక రీజన్, ఎలాంటి క్యాన్సర్స్ అయినా రావడానికి మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, మనం యూజ్ చేసే ఇంట్లో యూజ్ చేసే వస్తువులు కానీ ఇవి ఏమన్నా రీజన్స్ అవుతాయా?
ఇప్పుడు చూడండి, అదే అంటున్నాను నేను, ఓవర్ హీట్ ఫుడ్ అనేది తిన్నప్పుడు దానికి బ్యాలెన్స్గా కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. ఓవర్ హీట్ తీసుకున్నప్పుడు బాడీ కూడా హీట్ అవుతుంది. ఆ హీట్ వల్ల మన బాడీలో ఉన్న సెల్స్ అన్ని చచ్చిపోతాయి అనమాట. ఒక్కొక్క బ్లడ్ సెల్స్ అనేటివి కూడా చాలా డెడ్ అవుతాయి. ఆ డెడ్ సెల్స్ అన్ని కూడా కొద్ది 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 కొద్దిగా ఒకటి నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఆ సెల్స్ అన్ని చనిపోయి ఒక దగ్గర స్టోర్ అయ్యి ఒక ఆర్గాన్ని పట్టుకొని యూట్రస్, ఇప్పుడు కొంతమంది యూట్రస్ క్యాన్సర్ అని అంటారు. ఆ యూట్రస్కి ఏమవుతుందంటే ఇలాంటి సెల్స్ అన్ని కూడా యూట్రస్కి అతుక్కోవడం వల్ల యూట్రస్కి సంబంధించిన క్యాన్సర్స్ వస్తాయి. కొంతమంది కిడ్నీ పైన క్యాన్సర్ వస్తుంది, కిడ్నీ రిలేటెడ్. కొంతమందికి లివర్ క్యాన్సర్ వస్తుంది, కొంతమంది ప్యాంక్రియాస్ క్యాన్సర్ వస్తుంది. ఇలా ఏ ఇంటర్నల్గా ఏ ఆర్గాన్ అయితే వీక్ ఉంటుందో ఈ క్యాన్సర్ కణాలు అన్నీ కూడా ఒక దగ్గరికి వెళ్ళేసి ఒక టిష్యూని పట్టుకోవడం వల్ల ఆ ఏరియా మొత్తం కూడా బ్లాక్ అయిపోయి ఆ ఏరియా మొత్తం ఒక క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే
కానీ దాన్ని మళ్ళీ రీజనరేట్ చేసేదానికి ఆయుర్వేదంలో చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. ఈ అవేర్నెస్ లేకపోవడం వల్లనే చాలామంది దీనికి అంటే ఆయుర్వేద అంటే ఎలా ఉంటుందో ఏమో తెలియదు అని చెప్పేసి.
కొన్ని అంటే కొంతమంది పేర్లు చెప్పొచ్చు. కర్ణాటకలో శివమొగ్గ దగ్గర ఒక ఆయన ఉండేదన్నమాట. ఎనభై ఏళ్ళ వయసులో కూడా క్యాన్సర్కి కొన్ని లక్షల మందిని బతికిచ్చాడు నారాయణమూర్తి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా నారాయణమూర్తి అని అంటే శివమొగ్గ అని అంటే చాలా మంది వీడియోస్ వస్తాయి. కొన్ని వేల మంది లైన్లో ఉండేది. ఆయనది వారానికి ఒక ఒకటి రెండు రోజులు చూసేది. వేల మంది లైన్లో విదేశాల నుంచి కూడా వచ్చి ఎలాంటి క్యాన్సర్ అయినా సరే ఎలాంటి రిపోర్ట్ చూడకుండా కూడా జస్ట్ నాలుగే నాలుగు మెడిసిన్ ఇచ్చి క్యాన్సర్లు తగ్గించిన రోజులు చాలా మంది ఉన్నారు అట్లా. ఇప్పటికీ మన సిటీ సరౌండింగ్లో కూడా చాలా మంది క్యాన్సర్కి ఆయుర్వేద వైద్యం ఇచ్చి కొన్ని లక్షల మందిని బతికిచ్చే వాళ్ళు చాలా మందే ఉన్నారు. కాబట్టి ఆయుర్వేదంకి ఆ యొక్క యోగం ఉంది, ఆ యొక్క గుణం ఉంది. కాబట్టి అవేర్నెస్ లేకపోవడం వల్లనే ఇది తప్పుదారిపోతుందని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి అవేర్నెస్ కావాలి. ఆయుర్వేదంలో ఎలాంటి డిసీజ్కైనా ఎలాంటి అంటే ఎలాంటి మనకు తెలియదు, కొన్ని కొన్ని కొత్త కొత్త పేర్లు మార్కెట్లో వస్తున్నాయి. అలాంటి డిసీజ్ కూడా ఎప్పుడో మన సుశ్రుతుడు అనేది నాగార్జున ఎప్పుడో మన గ్రంథాల్లో రాసి పెట్టాడు అనమాట. ఆయుర్వేదం అంటే ముందు వచ్చే తరాలకు కూడా మనకు మెడిసిన్స్ అనేవి రాసి పెట్టారు. అలాంటి రెమెడీస్ మనం రూట్ కాజ్ నుంచి ఇవ్వడం వల్ల రూట్ కాజ్ నుంచి ఎలాంటి డిసీజ్ అయినా తగ్గించుకునే గుణం ఆయుర్వేదంలో ఉందన్నమాట.
ఓకే ఓకే సో నిజంగా క్యాన్సర్ వచ్చినప్పుడు కీమోథెరపీ, రేడియోథెరపీస్ అని చేయడం బాగా వాళ్ళ ఫిజికల్ స్ట్రెయిన్ ఉంటుంది, మెంటల్గా స్ట్రెస్ ఉంటుంది. మేబీ అది వికటించినప్పుడు వాళ్ళకి ఇంకా అదర్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆయుర్వేదంలో కూడా క్యాన్సర్కి మంచి మెడిసిన్ ఉంది. తప్పకుండా ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి. మీకు ఇంకా హెల్త్ గురించి అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా చేస్తూనే ఉంటాం. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.